ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మెడ నొప్పులో, నడువు నొప్పులో, డిస్క్ ప్రాబ్లమో, సయాటిక్ పెయినో ఇలాంటివి వచ్చినప్పుడు డాక్టర్లందరూ పరుపు మీద పడుకోవద్దు, బల్ల మీద పడుకోండి, లేకపోతే కింద పడుకోండి, లేకపోతే బొంత వేసి పడుకోండి అని ఇలా చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి సమస్యలు వచ్చిన తర్వాత పరుపు నుంచి దూరంగా అయి నేల మీద ఇట్లాంటి వాటి మీద పడుకోమంటున్నారంటే వాటి వల్ల ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అని వచ్చిన తర్వాత మానిపిస్తున్నారు. అసలు అవకాశం ఉంటే నేల మీద పడుకోవటం అనేది ఎన్నో రకాలుగా ఆరోగ్య లాభాలను అందించడానికి ఉపయోగపడుతుంది. కాకపోతే మనకి కుదిరో కుదరకో సౌకర్యార్థం పరుపు మీద పడుకుంటుంటాం. కానీ నేల మీద పడుకోవటానికి ప్రయత్నం చేయటం కూడా ఎన్నో లాభాలు పొందొచ్చు. కాబట్టి దాని గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా అవగాహన కలిగించుకుందాం. అసలు ఎందుకు నేల మీద పడుకోవాలి, పరుపు మీద ఎందుకు పడుకోకూడదంటే, సహజంగా పరుపు అనేది కింద నుంచి కొంచెం గాలిని రాకుండా నిరోధిస్తుంది. అందుకని సహజంగా మనకి ఆ కింద నుంచి కొద్దిగా ఎక్కువ చెమటలు రావటానికి కూడా పరుపు మీద పడుకున్నప్పుడు అవకాశాలు ఉంటాయి. అదే నేల అనుకోండి, సహజంగా ఒక చల్లదనాన్ని కలిగించి న్యాచురల్గా వెంటిలేషన్ లాగా కింద నుంచి ఉపయోగపడుతుంది. పైగా మన మట్టిలో నుంచి వచ్చాం, మట్టిలోనే కలిసిపోతాం. అందుకని నేల మీద పడుకోవటం మనకి నేలకు ఉన్న ఒక బాండింగ్, ఒక చక్కటి సంబంధం ఉంటుంది. కానీ నేల మీద పడుకున్నప్పుడు ఒక అనుభూతి స్పెషల్గా మన శరీరానికి కలుగుతూ ఉంటుంది. మరి మెయిన్గా తీసుకుంటే ఈ స్పైనల్ కార్డ్ యొక్క కరెక్షన్ కరెక్ట్గా ఉండేటట్టు నేల మీద పడుకున్నప్పుడు జరుగుతుంది. పరుపు మీద పడుకున్నప్పుడు మనకు చూడండి, కొంచెం గుంటలు పడటం అనేది సహజంగా ఉంటాయి. పరుపు పడుకున్నప్పుడు కుషన్ ఉంటుంది కదా, కుషన్ వచ్చినప్పుడు ఏమవుతుంది, బరువు పడిన దగ్గర అట్లా దిగుతుంది. అందుకని ఇలా ఉండాల్సిన వెన్నుపాము, వెన్నుపూసలు ఇవన్నీ కూడా ఇలా కర్వ్ షేప్లో వస్తాయి. పరుపు మీద మెత్తగా ఉంటే బాగుంటుందని అట్లాంటి బాగా కుషన్ ఎక్కువ ఉన్నాయి పెట్టి పడుకున్నప్పుడు అట్లా ఒత్తిడికి గురవుతుంది. దాని ద్వారా చూడండి, ఈ స్పైనల్ కార్డ్ అన్ని గంటల సేపు అట్లా బెండ్ అయి ఉండటం వల్ల నరాలపైన డిస్కులపైన ఒత్తిడి కలిగించే అవకాశం కనపడుతుంది అన్నమాట. దీని ద్వారా ఆ ఒత్తిడి ఇక డే టైం పనులు చేసుకునేటప్పుడు కూడా మనకు అసౌకర్యం కలిగేటట్టు చేస్తూ ఉంటుందన్నమాట. అదే పగలంతా వంగి కూర్చుని పనిచేస్తాం, కుర్చీలో కదలకుండా కూర్చుని పనిచేస్తాం, అలాగే రకరకాలుగా బరువులు ఎత్తుతుంటాం. ఇలాంటి పనుల వల్ల మన శరీరంలో ఆ వీపు కండరాలు కానీ, మెడ కండరాలు కానీ, ఆ నరాలు కానీ, డిస్కులు కానీ ఇవన్నీ అధిక శ్రమకు గురవుతుంటాయి.
ఇవన్నీ రిలాక్స్ అవ్వటానికి ఎప్పుడైతే ఫ్లాట్గా ఈ శరీర వీపు భాగాన్ని మనం అట్లా ఉంచుతామో అలాంటప్పుడు ఎక్కువగా రిలాక్స్ అవ్వటం జరుగుతుంది. అంటే పరుపు మీద పడుకున్నప్పుడు కంటే నేల మీద పడుకున్నప్పుడు అట్లా ఫ్లాట్గా నడువుంచి పడుకున్నప్పుడు మాత్రం ఈ వీపు కండరాలు, డిస్కులు కానీ అట్లాగే నర్వస్ కానీ వీటి మీద ఒత్తిడి లేకుండా అవన్నీ బాగా రిలాక్స్ అవ్వటానికి ఎక్కువ అవకాశం కలుగుతుందన్నమాట. మరి డైరెక్ట్గా నేల మీద పడుకోవటం అనేది ఏవో కొంతమందికి కఠినంగా నియమాలు ఆచరించేటప్పుడు చూడండి, కొంతమంది దీక్షలు ఫాలో అవుతుంటారు, దీక్ష పడతారు. ఒక 40 రోజులు లేదా అయ్యప్ప దీక్ష, భవానీ దీక్ష, ఇంకొక ఆంజనేయ స్వామి దీక్ష అని ఇట్లా రకరకాలుగా కొన్ని వ్రతాలు చేపడుతుంటారు. సంతోషి మాత వ్రతం, లేదా లక్ష్మీ వ్రతం అని ఇట్లా. అలాంటి సందర్భాల్లో అందరూ నేల మీదే పడుకుంటారు. అలాగే పూర్వం రోజుల్లో కూడా కాస్త కర్మకాండాలు చేసేటప్పుడు, కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినప్పుడు కార్యక్రమాలు జరిగేటప్పుడు అన్ని రోజులు నేల మీదే పడుకోవాలి అని ఒక కొన్ని నియమాలు పెట్టారు. అంటే ఇలా మనకు అలవాటైతే ఎప్పటికైనా ఎక్కడైనా పడుకోవటానికి ఎక్కడైనా అవకాశం ఉంటుంది, ఎక్కడైనా నిద్రపోవటానికి మనకి ఆ స్థితి వస్తుంది. అందుకని అక్కడ కర్మకాండల దగ్గర, పూజలు వ్రతాల దగ్గర కూడా చూడండి, ఎక్కువ గంటలు కదలకుండా కూర్చుంటాం. కదలకుండా ఒకే భంగిమలో ఎక్కువ గంటలు కూర్చునే వారికి వాటన్నిటినీ రిలాక్స్ చేయాలంటే అలా పడుకున్నప్పుడు త్వరగా రిలాక్స్ అవుతాయి, పూర్తిగా రిలాక్స్ అవుతాయి. అందుకని ఇలాంటి కండిషన్స్ మన ఆచారాల్లో పెట్టడం జరిగింది. అందుకని ఋషులు ఎంత అడ్వాన్స్డ్ మేధావులు, సైంటిస్టులు ఒకసారి చూసుకోండి. రాబోయే సమస్యను కూడా రాకుండా నివారించడానికి కూడా ముందే ప్రివెన్షన్. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎక్కువ చేస్తుంటే మెడ నొప్పులు, నడుము నొప్పులు వస్తాయని తెలుసు. అలాంటి రాకుండా కొన్ని వ్యాయామాలన్నా చేపించి డ్యూటీలోకి ఎవరైనా తీసుకెళ్లే పని ఒక్క కంపెనీలన్నా చేస్తారా? చేయరు. అదే మన ఆచారాల్లో చూడండి, అలాంటి అన్ని రోజులు అట్లా కూర్చోటాల వల్ల వచ్చే సమస్యలు, అన్ని రోజులు తల స్నానాలు చేయాలి అస్తమానం రోజుకు 2-3 సార్లు, అందుకని జలుబు చేస్తుంది తల ఆరక, అందుకని గుండు కొట్టించేస్తారు. ప్రివెన్షన్, రాబోయేదాన్ని రాకుండా, ఎందుకంటే ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఆటంకం కలగకూడదు. అలాగే ఎక్కువ గంటలు వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలు కూర్చుని చేసేటప్పుడు వచ్చే సమస్యలు నివారించడానికి ఇలాంటి కండిషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇలా కింద పడుకునేటప్పుడు కటిక నేల మీదో లేకపోతే కటిక చాప మీద అట్లా పడుకున్నప్పుడు గట్టిగా ఉండి కొంతమంది కాస్త ఎముకలు గుచ్చుకున్నట్టు అక్కడ నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటిది లేకుండా ఉండాలంటే పల్చటి బొంత లాంటి దాన్ని వేసుకుని మీరు పడుకోవటం, ఫ్లాట్గా నడుము అంటానికి, రిలాక్స్ అవ్వటానికి బాగా మంచిదన్నమాట. ఇలా పడుకున్నప్పుడు కూడా ఎవరికైతే కాస్త నొప్పులు ఉంటాయో అలాంటి వారు ఏం చేయొచ్చు అంటే, గుండ్రపు దివానం దిండు లాంటిది ఒకటి తెచ్చుకుని మోకాళ్ళ కింద పెట్టుకుని వెల్లకిలా అట్లా పడుకున్నప్పుడు సయాటిక్ పెయిన్ ఉన్నా, లోవర్ బ్యాక్ పెయిన్ ఉన్నా, కొంతమందికి ఎక్కువగా కూర్చుని కూర్చుని సీటు భాగంలో కాస్త పెయిన్గా అసౌకర్యంగా ఉంటుంది. అలాంటి నొప్పులు తగ్గించుకోవడానికి ఈ టెక్నిక్ మంచిదనమాట. వాళ్ళు పడుకున్నప్పుడు ఎక్కువ గంటలు అట్లా మోకాళ్ళ కింద దిండు పెట్టుకుని వెల్లకిలా అట్లా పడుకోవటం మంచిది.
అట్లాగే కొంతమందికి కింద పడుకున్నప్పుడు వెల్లకిలా పడుకుంటే నొప్పి ఎక్కువైనట్టు ఉంటుంది కొంతమందికి, ఊరికే దిండు పెట్టుకోకుండా. అలాంటి వారు పక్కకి తిరిగి ఒక కాలు చాపి మరో కాలు ఫోల్డ్ చేసి పడుకోవటంలో మజిల్స్ బాగా రిలాక్స్ అవుతాయి. అందుకని కింద పడుకున్నప్పుడు అట్లా పడుకోవటం మంచిది. కొన్ని గంటల పాటు ఒక పక్కకి తిరిగి పడుకున్నప్పుడు చేతులు తిమ్మిర్లు ఎక్కేస్తాయి, కాస్త ఈ భాగాలన్నీ నొప్పులు అనిపిస్తాయి. అలాంటప్పుడు మరో పక్కకి తిరిగి కూడా అట్లా కాళ్ళు ఒక కాలు చాపి మరో కాలు మడిచి పడుకోవడం అనేది చాలా మంచిది. కానీ మెడ నొప్పులు, నడు నొప్పులు రాకుండా ప్రివెన్షన్గా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని కనీసం ఏ పగటిపూట పడుకునేటప్పుడైనా చాలామంది చూడండి, వేసవకాలం అయితే ఇక వేడిగా ఉన్నప్పుడు నేల మీద అట్లా వాలేస్తుంటారు చూడండి, చల్లగా ఉండి హాయిగా అనిపిస్తుంది అనమాట. అదే పరుపులు కాలుతాయి, నేల అయితే మనకు అట్లా అనిపించదు, చల్లగా ఉంటుంది అనమాట. కానీ అవకాశం ఉంటే అప్పుడప్పుడన్నా నేల మీద పడుకోవటం, ఏదున్నా లేకపోయినా, దిండున్నా చాపున్నా లేకపోయినా గట్టి ప్రదేశం కూడా బల్ల మీద కూడా మనం నిద్రపోవటానికి అలవాటు పడితే ఏ ఏ పరిస్థితులు ఏ క్షణం ఎలాంటివి వస్తాయి ఎవరికి తెలుసండి. ఒక్కొక్కసారి పరిస్థితులు మనకు తెలియకుండా రకరకాలుగా వచ్చేస్తుంటాయి. అలాంటప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఉండటానికి అన్నిటికీ అలవాటు పడటానికి మంచిది. కింద పడుకోకుండా ఉంటే మంచిది కొంతమందికి. ఎవరికంటే బాగా నడు నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లం సీవియర్గా ఉండి ఇక లేవటం కూర్చోవటం కూడా కష్టంగా ఉందనే వారికి కింద పడుకోకుండా వీళ్ళు మంచం సైజులోనే హైట్ ఉండే దాంట్లో పరుపు తీసేసి దాని మీద బొంత వేసుకుని ఆ మంచం మీదే ఆ ప్లైవుడ్ దాని మీద బొంత వేసుకుని అట్లా పడుకుంటే వీళ్ళకి అది సేఫ్ అనమాట. లెగటం పడుకోవటం కూడా సులభం అవుతుంది కాబట్టి కూర్చోవాలన్నా ఈజీగా లేవచ్చు అనమాట. కానీ అలాంటి వారికి అది మంచిది. ఇట్లాంటివి లేవు ముందు జాగ్రత్త చర్యగా రాకుండా ఉంటే అవకాశం ఉన్న మేరకు అప్పుడప్పుడన్నా అలా కింద పడుకోవటం మంచిది. ఇప్పుడు యోగా విద్య అభ్యాసం చేసేవారు మాత్రం చాలామంది కింద పడుకోవడం కూడా ప్రాక్టీస్ బాగా చేస్తుంటారు. అది అన్ని విధాలా మంచిది కాబట్టి పరుపులు వాడకుండా కింద పడుకోవటం కూడా అనేక రకాల ఆరోగ్య లాభాలు ఈ రోజుల్లో మనం పొందటానికి ఉంది కాబట్టి అవకాశం ఉంటే ఉపయోగించుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.